కిందటి వీడియోలో మనము వర్గీకరింపబడని అంశముల యొక్క సగటు, మధ్యగతము మరియు బాహుళకం ఎలా కనుక్కోవాలో నేర్చుకున్నాం. ఈ వీడియోలో వర్గీకరింపబడిన అంశముల యొక్క సగటును ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. ముందుగా అసలు వర్గీకరింపబడిన అంశములు మరియు వర్గీకరింపబడని అంశములకు గల తేడా ఏమిటో చూద్దాము. ఈ పదాలను అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణను తీసుకుంటాను. ఉదాహరణకు ఒక తరగతిలో పది మంది విద్యార్థులు ఉన్నారనుకోండి. వాళ్ళకి వచ్చిన మార్కులని ఇలా రాసుకుందాము. పది, ఇరవై ఐదు, ఎనభై, యాభై ఐదు, అరవై, తొంభై, తొంభై ఐదు, ముప్పై, ముప్పై ఐదు మరియు పదిహేను వచ్చాయని అనుకుందాము. ఇవి వర్గీకరింపబడని అంశములు. ఇదే అంశాన్ని మార్కుల వారీగా వర్గీకరించి రాస్తే జీరో టు టెన్ మార్క్స్కి సున్నా మంది స్టూడెంట్స్ అని రాసుకుందాం. అలాగే టెన్ టు ట్వంటీ మార్క్స్కి ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి టూ వస్తుంది. అలాగే ట్వంటీ టు థర్టీ క్లాస్ ఇంటర్వెల్కి ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? ఒక్కళ్ళే కాబట్టి ఒకటే వస్తుంది. థర్టీ టు ఫార్టీ క్లాస్ ఇంటర్వెల్కి ఇద్దరు ఉన్నారు, థర్టీ థర్టీ ఫైవ్ కాబట్టి టూ వస్తుంది. అలాగే ఫార్టీ టు ఫిఫ్టీకి జీరో, అలాగే ఫిఫ్టీ టు సిక్స్టీకి వన్, అలాగే సిక్స్టీ టు సెవెంటీకి వన్నే, అలాగే సెవెంటీ టు ఎయిటీ మార్కులు వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి జీరో, ఎయిటీ టు నైంటీ వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళే, అది ఎయిటీ మార్క్స్ వచ్చాయి. అలాగే నైంటీ టు హండ్రెడ్ వచ్చిన వాళ్ళు ఇద్దరున్నారు, నైంటీ మరియు నైంటీ ఫైవ్. ఇదే రూపం చూస్తే మీరు ten, twenty five, eighty, fifty five ఈ విధంగా ఇచ్చిన దాన్ని వర్గీకరింపబడని అంశములు అంటారు. అలాగే ఇలా పట్టిక రూపంలో మార్కుల వారీగా రాసిన దీనిని వర్గీకరింపబడిన అంశము అని అంటాము. వర్గీకరింపబడిన అంశాలు అంటే ఏమిటో బాగా అర్థమైందనుకుంటాను. ఇప్పుడు వర్గీకరింపబడిన అంశముల యొక్క సగటును ఎలా కనుక్కోవాలో చూద్దాము. పౌనఃపున్య వర్గీకరణలో ఒక చరరాశి ఎక్స్కి ఎన్ పరిశీలనాలకు కే తరగతులు ఉన్న ఎక్స్ఐ మధ్య విలువ అలాగే ఎఫ్ఐ ఐవ తరగతి యొక్క పౌనఃపున్యము అవుతుంది. అప్పుడు సగటు X bar is equal to F one X one plus F two X two plus and so on F K X K divided by F one plus F two plus and so on to F K. Sigma గుర్తుని కనుక వాడినట్లయితే X bar is equal to అంటే సగటు is equal to sigma one to K F I X I by sigma one to K ఎఫ్ఐగా రాయవచ్చు. లేదా దీనినే sigma F I X I by N అని కూడా రాయవచ్చు. అంటే ఇక్కడ N is equal to sigma I is equal to one to K ఎఫ్ఐకి సమానము. వర్గీకరింపబడిన అంశములలో ప్రతి తరగతి పౌనఃపున్యము అంటే ఫ్రీక్వెన్సీ మధ్య విలువపై కేంద్రీకరింపబడి ఉంటుందని తీసుకుంటున్నాము. వర్గీకరింపబడిన అంశముల సగటు ఎలా కనుక్కోవాలో అర్థమైంది కదా. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ క్రింది ప్రశ్నలను సాధించినట్లయితే మీకు మరింత అవగాహన వస్తుంది.